Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. సంఖ్యాకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. నక్షత్రము అది లోకానికి కలిగించే గొప్ప మహిమార్థమైన నక్షత్రము. లోకరక్షకుడు పుట్టడానికి గల కలిగిన సూచనలు, ప్రక్రియ ఈ సంఖ్యాకాండంలో చెప్పబడినది. ఈ ప్రవచన వాక్యము మత్తయి సువార్తలో యేసు ప్రభు పుట్టినప్పుడు నెరవేర్చబడడానికి అది ఒక ప్రవచన వాక్యంగా నెరవేరబడింది. తూర్పు దిక్కున ఆ నక్షత్రం చూసి ఆయనను పూజింపవచ్చితిమి అని చెప్పారు. తూర్పు దేశ జ్ఞానులు తూర్పు దిక్కున ఆ నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి అని చెప్పారు. ఈ నక్షత్రము ఆ జ్ఞానులకు దారి చూపింది. కానీ హేరోదు రాజు ఆ జ్ఞానులను చంపుటకు సిద్ధపడ్డాడు. ఇదిగో తూర్పు దేశమున చూచిన నక్షత్రము ఆ శిశువున్న చోటు మీదకు వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. కానీ రాజు కపటోపాయముగా ఆలోచించి వారిని చంపించాలనుకున్నాడు. అయితే ఆ నక్షత్రము వారిని రక్షించింది. రాజు దగ్గర నుండి ఆ నక్షత్రము వారిని విడిపించింది. అయితే గమనించవలసిన విషయం ఏమిటంటే నక్షత్రము యాకోబులో ఉదయించెను. మనకు యాకోబు గురించి తెలుసు. యాకోబు అనగానే మోసగాడని, అబద్ధికుడు, వంచకుడు, తండ్రిని అన్నని మోసం చేశాడు అని అంటుంటాము. కానీ ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే యాకోబుకు జ్యేష్ఠత్వమున హక్కును పొందుటకు ఆశ కలిగి ఉన్నాడు. కానీ అతనికి ఆ జ్యేష్ఠత్వమున హక్కు లేదు. అసలైన వ్యక్తి దాని గురించి పట్టించుకోవటం లేదు. మనము దేవుణ్ణి మన సొంతగా మనము ఆలోచించలేదు. మనము మన తల్లిదండ్రుల ద్వారా, మనకు జరిగిన కార్యాల ద్వారా, అదే విధముగా ఆయనను వెలుగును చూచి మనము దేవుణ్ణి తెలుసుకున్నాము. మనం మంచివారం కాదు, కానీ మంచి దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు. మనను ఆయన నమ్ముటకు కూడా కృప చూపుతున్నాడు. అదే అసలైన క్రిస్మస్. కాబట్టి మనము కూడా దేవుడు చూపించే నక్షత్రం వైపు నడుద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.